మళ్లీ వడగాల్పుల దడ, నేటి నుంచి మరింత తీవ్రం. 3 రోజుల పాటు 45 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు. ఇటీవల తగ్గుముఖం పట్టిన వడగాల్పులు మళ్లీ దడ పుట్టిస్తున్నాయి. అధిక ఉష్ణోగ్రతలతో ఎండలు మరింత తీవ్రంగా కాబోతున్నాయి. ముఖ్యంగా 4-5 రోజుల పాటు ఇదే కొనసాగబోతుంది. రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఫలితంగా ఉష్ణపాతం తగ్గుతుందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే మారిన వాతావరణ పరిస్థితులతో అవి రాష్ట్రంపై ప్రభావం చూపించకపోవడంతో వానలు ఊరించి ఉసూరుమనిపించినాయి అన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు మంగళవారం చూసుకుంటే 33 మండలాల్లో తీవ్ర వడగాల్పులు, 113 మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం అయితే ఉందని ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. రానున్న 3 రోజులు పలు చోట్ల 41 నుంచి 44 డిగ్రీలు, కొన్ని చోట్ల 45 డిగ్రీల వరకు కూడా వెళ్ళే అవకాశం అయితే ఉందన్నమాట. ముఖ్యంగా మనకు కొన్ని జిల్లాలు అయితే ఇక్కడ ఇచ్చారు. అవి మనకి పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, శ్రీకాకుళం, ఎన్టీఆర్, పల్నాడు, ఏలూరు, అనకాపల్లి, తూర్పుగోదావరి, కాకినాడ, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్, నెల్లూరు, ఇలా ఈ జిల్లాలో అత్యధికంగా ఉష్ణోగ్రతలు అయితే ఉండబోతున్నాయి అన్నమాట. సో ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.